ఆదిలాబాద్లో కవితక్క పూజలు మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఆదిలాబాద్లో అంటే గోండు జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ గోండు జాతీయులు ఎక్కువగా ఇష్టపడే దైవం వచ్చి నాగోబా. నాగోబా జాతర అనేది చా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా గొప్పగా చేసుకుంటారు. ఈ గోండు జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి నాగోబా జాతరను, నాగోబా యాత్రను శోభాయాన శోభాయమానంగా జరుపుకుంటారు అన్నమాట. ఆ యాత్రకు సంబంధించి ఈ నాగోబా ఆలయాన్ని శిథిలావస్థలో ఉంటే సందర్శించి ఆ ఆలయ అభివృద్ధికి గవర్నమెంట్ సహకరించాలని చెప్పి ఆ ఆలయంలో పూజలు పునస్కారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేసింది కవితక్క. ఆదిలాబాద్లో కవితక్క పూజలు మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఆదిలాబాద్లో అంటే గోండు జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ గోండు జాతీయులు ఎక్కువగా ఇష్టపడే దైవం వచ్చి నాగోబా. నాగోబా జాతర అనేది చా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా గొప్పగా చేసుకుంటారు. ఈ గోండు జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి నాగోబా జాతరను, నాగోబా యాత్రను శోభాయాన శోభాయమానంగా జరుపుకుంటారు అన్నమాట. ఆ యాత్రకు సంబంధించి ఈ నాగోబా ఆలయాన్ని శిథిలావస్థలో ఉంటే సందర్శించి ఆ ఆలయ అభివృద్ధికి గవర్నమెంట్ సహకరించాలని చెప్పి ఆ ఆలయంలో పూజలు పునస్కారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేసింది కవితక్క. ఆదిలాబాద్లో కవితక్క పూజలు మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఆదిలాబాద్లో అంటే గోండు జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ గోండు జాతీయులు ఎక్కువగా ఇష్టపడే దైవం వచ్చి నాగోబా. నాగోబా జాతర అనేది చా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా గొప్పగా చేసుకుంటారు. ఈ గోండు జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి నాగోబా జాతరను, నాగోబా యాత్రను శోభాయాన శోభాయమానంగా జరుపుకుంటారు అన్నమాట. ఆ యాత్రకు సంబంధించి ఈ నాగోబా ఆలయాన్ని శిథిలావస్థలో ఉంటే సందర్శించి ఆ ఆలయ అభివృద్ధికి గవర్నమెంట్ సహకరించాలని చెప్పి ఆ ఆలయంలో పూజలు పునస్కారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేసింది కవితక్క. ఆదిలాబాద్లో కవితక్క పూజలు మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఆదిలాబాద్లో అంటే గోండు జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ గోండు జాతీయులు ఎక్కువగా ఇష్టపడే దైవం వచ్చి నాగోబా. నాగోబా జాతర అనేది చా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా గొప్పగా చేసుకుంటారు. ఈ గోండు జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి నాగోబా జాతరను, నాగోబా యాత్రను శోభాయాన శోభాయమానంగా జరుపుకుంటారు అన్నమాట. ఆ యాత్రకు సంబంధించి ఈ నాగోబా ఆలయాన్ని శిథిలావస్థలో ఉంటే సందర్శించి ఆ ఆలయ అభివృద్ధికి గవర్నమెంట్ సహకరించాలని చెప్పి ఆ ఆలయంలో పూజలు పునస్కారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేసింది కవితక్క. ఆదిలాబాద్లో కవితక్క పూజలు మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నాయి.
ఆదిలాబాద్లో అంటే గోండు జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ గోండు జాతీయులు ఎక్కువగా ఇష్టపడే దైవం వచ్చి నాగోబా. నాగోబా జాతర అనేది చా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా గొప్పగా చేసుకుంటారు. ఈ గోండు జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి నాగోబా జాతరను, నాగోబా యాత్రను శోభాయాన శోభాయమానంగా జరుపుకుంటారు అన్నమాట. ఆ యాత్రకు సంబంధించి ఈ నాగోబా ఆలయాన్ని శిథిలావస్థలో ఉంటే సందర్శించి ఆ ఆలయ అభివృద్ధికి గవర్నమెంట్ సహకరించాలని చెప్పి ఆ ఆలయంలో పూజలు పునస్కారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేసింది కవితక్క. ఆదిలాబాద్లో కవితక్క పూజలు మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఆదిలాబాద్లో అంటే గోండు జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ గోండు జాతీయులు ఎక్కువగా ఇష్టపడే దైవం వచ్చి నాగోబా. నాగోబా జాతర అనేది చా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా గొప్పగా చేసుకుంటారు. ఈ గోండు జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి నాగోబా జాతరను, నాగోబా యాత్రను శోభాయాన శోభాయమానంగా జరుపుకుంటారు అన్నమాట. ఆ యాత్రకు సంబంధించి ఈ నాగోబా ఆలయాన్ని శిథిలావస్థలో ఉంటే సందర్శించి ఆ ఆలయ అభివృద్ధికి గవర్నమెంట్ సహకరించాలని చెప్పి ఆ ఆలయంలో పూజలు పునస్కారాలు కంప్లీట్ అయిన తర్వాత ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని జనాలకు చెప్పే ప్రయత్నం చేసింది కవితక్క.